రైతు సోదరులందరికీ నా నమస్కారం అండి. నేను మీ Srk farmer shiva. ఈరోజు మనం జీటీ అగ్రిటెక్ వాళ్ళది Jtstar అండి. ఇప్పుడు ప్రజెంట్ మన పత్తిలో జీడ పేను నల్లి ఉంది కదా, దానికోసం ఇది సమర్థవంతంగా పనిచేస్తుందండి. చాలామంది రైతులు దీన్ని స్ప్రే చేస్తున్నారు. రిజల్ట్ అయితే పక్కా ఉందండి. 90% బాగుందని రైతులు అంటున్నారండి. మీరు రైతు మాటల్లో వినండి. రైతు పేరు వచ్చేసి లక్ష్మణ, గ్రామం జుల్లకల్.
నమస్తేనా?
నమస్తే.
నీ పేరేం పేరేనా?
లక్ష్మణ.
ఏ ఊరనా?
జుల్లకల్,
గూడూరు మండలం, కర్నూలు జిల్లా.
గూడూరు మండలం, కర్నూలు జిల్లా.
ఎన్ని ఎకరాలు పత్తి పెట్టినారనా?
4.5.
4.5 పత్తి పెట్టినారు. ఇంతకుముందు ఏం కొట్టినారనా?
ఇంతకుముందు ఫస్ట్ మోనా ఫ్రైడ్.
ప్రైడ్ కొట్టినారు కదా, అది కొట్టిన తర్వాత మరి బాగా పనిచేసిందే. తర్వాత జై స్టార్ తెచ్చుకున్నారు కదనా, ఎక్కడ తెచ్చుకున్నారు?
గూడూరు.
మన శివసాయి ఫర్టిలైజర్ గూడూరులో తెచ్చుకున్నారు.
గూడూరు.
సరేనా? ఎన్ని ఎకరాలు తెచ్చుకున్నారు ఇది?
4.5 కన్నా.
ఇది కొట్టక ముందు ఏమేమి ఉండేది?
కొట్టక ముందు జీడాది ఉండే, పొయ్యి లేకుండా. మళ్ళీ ఇది వచ్చి కొట్టినాక బాగా సచ్చిందా, మళ్ళీ వాన వచ్చినాక నీట్గా అయింది.
మొత్తం ఇది జై స్టార్ కొట్టిన తర్వాత జీడ పేను నీటి పోయింది అంతా.
బాగా నీట్గా అయింది.
కొట్టిన తర్వాత ఎట్లా ఉంది చూపెట్టు ఒకసారి.
బాగా నీట్గా ఉంది.
నీటి కొట్టినాక పేను కానీ దోమ కానీ జీడ కానీ అది ఎక్కడో తాన ఉంటుంది ఒక చెట్టు అది.
జీడ కానీ కొంచెం ఆడ ఉంది ఇంకా.
ఇది కొట్టిన తర్వాత అయితే నీటి పోయింది కదా మొత్తము.
నీట్గా ఉంది మందు అయితే బాగా పనిచేసింది. 4 తీసుకున్నామంటే 3 తీసుకోండి.
అవునులే. అయితే 4 ఎకరాలకి తీసుకున్న డోసు 3 ఎకరాలకి కొట్టినారు.
4 ఎకరాలు కొట్టినా.
4 ఎకరాలకు కొట్టినారా?
నాకు 3 డబ్బులు ఫ్రైడ్ ఇచ్చిన.
అవునులే అవునులే. మరి కొట్టిన తర్వాత Jtstar కొట్టిన తర్వాత బాగుంది కదా, కొట్టిన తర్వాత ఎట్లా ఉంది?
ఈ రకంగా వచ్చింది.
బాగుంది కదా. నెక్స్ట్ ఏం కొడతారు మళ్ళా?
నెక్స్ట్ మళ్ళీ ఇప్పుడు తర్వాత ఇది మళ్ళీ ఇది కొట్టాం కదా, ఇది కొట్టిన తర్వాత మళ్ళీ 2-3 నెలలకి ఎట్ట వస్తుందో చేను మార్పి తెస్తా.
అవును. లైకా చెప్తారు, ఇందాక మీరే చెప్తారు లైక్ కొట్టుకోవాలని చెప్తారు కదా.
లైకా మంచిగా అన్నాడు, ఈ గోదాం లైకా భాస్కర్ కొడదాం.
లైకా బాక్స్ వేసుకోండి, ఎర్ర పురుగు పని చేస్తుంది నీకు అన్నింటికి. మళ్ళీ జీడ పేను మొత్తం ఆకు లేత రావడం, చెట్టు రావడం కానీ, పక్క కొమ్మలు రావడం కానీ, పూత కానీ అన్నిటి పని చేస్తుంది. లైకా కొట్టుకోండి. కొట్టిన తర్వాత బాగుంది కానీ అయితే మంది ఇది మీతో రైతులు చెప్తారు కదా కొట్టమని.
బాగుంది. చెప్తున్నాము మొత్తం కంపెనీ వాళ్ళు మొత్తం ఇవే మంది ఇచ్చినారు అందరికి. ఈ లైకా ఇప్పుడు మొత్తం నా సరితో 10-20 మంది వచ్చింటే ఇదే మంది తీసుకున్నారు.
అవునులే. Jtstar తీసుకున్నారు 10 మంది. ఓకే మీ
ఇదే బాగా పనిచేసినా మంచి కూడా చెప్పినాడు, మాకు నమ్మకం అనమాట.
అవునులే అవునులే.
ఈ మంది తీసుకొచ్చినాము.
ఓకే ఇక్కడ చూడండి. ఓకే మరి పని చేసిందా కొట్టిన తర్వాత?